హలో అండి అందరికీ. మా ఆయన అయితే జర్మనీ వెళ్ళొచ్చాక నా కోసం మీల్స్ అయితే ప్రిపేర్ చేయవా అని చెప్పాడు. నేను మా husband కోసం మీల్స్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు హస్బెండ్కి ఇష్టమైన ఫుడ్ వండడం అంటే చాలా మందికి ఇష్టమే ఉంటుంది నాకు తెలిసి. నాకైతే చాలా ఇష్టము. మా హస్బెండ్ని ఏ కూర వండాలి, నీకేమైనా ఇష్టం ఉంటే చెప్పు అని మరీ మరీ అడిగి అడిగి నేనైతే తెలుసుకుంటా. కానీ మా ఆయన అయితే నేను అన్నీ తింటా అంటాడు. కానీ వెజిటేరియన్స్ అన్నమాట. వెజ్లో ఏం పెట్టినా ప్రేమగా వండినా మా ఆయన అయితే మొత్తం తినేస్తాడన్నమాట. తిననను అంటూ ఏమీ లేదు, ఇష్టంగా పెడితే ఏదైనా తింటారు. అంటే నాన్ వెజ్ అలాంటివి ముట్టుకోడు, వెజ్జే తింటాడన్నమాట. వెజ్లో మంచిగా వండి పెడితే మాత్రం మా ఆయన అయితే కడుపు నిండా తింటాడు. అదే నాకు ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను మొన్న సాటర్డే మార్కెట్ పెట్టారని కూరగాయలు కొన్ని తెచ్చుకొచ్చాను. ఇప్పుడైతే సాంబార్ అయితే ఇలా ప్రిపేర్ చేస్తాను. నేను చాలా సింపుల్గా అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకుంటాను. నేను ఏదైనా సరే పసుపు, కారం, ఉప్పు అయితే యాడ్ చేసుకున్న తర్వాత ఇది చాలా వరకు మగ్గిన తర్వాతనే పప్పు అయితే నేను కుక్కర్లో అయితే ఉడికించుకున్నాను. పప్పు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కూడా 5 మినిట్స్ దాకా అలా అయితే వదిలేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా కుక్ అయిన తర్వాత 2 బౌల్స్ అయితే నేను చింతపులుసు అయితే వేసుకున్న తర్వాత సాంబార్ పొడి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. మొన్న వీడియో పెట్టాను, అది చూసేయండి. నెక్స్ట్ అయితే కొత్తిమీర వేసేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇదైతే పులిహోర అయితే ప్రిపేర్ చేసుకున్నాను, లెమన్ పులిహోర. ఇదైతే తాలింపు అన్నీ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని రైస్ కూడా కలిపేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా అయితే నేను ఇంట్లో అయితే త్వరగా చేసుకోవడానికి నేను ఇలా అయితే టెక్నిక్ అయితే యూజ్ చేస్తాను. పులిహోర కూడా ప్రిపేర్ అయింది. నెక్స్ట్ అయితే ముందే అయితే నేను అయితే గోరుచిక్కుడుకాయలు అయితే కట్ చేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కడాయిలో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను టమాటా గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసేసుకొని టమాటాలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇలా అయితే స్పెషల్గా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా ఆయన అయితే పడుకున్నాడు. మొన్న ఎప్పుడో చెప్పారు, కానీ మా రోహితాక్షికి హెల్త్ బాగలేదని నేనైతే సండే చేస్తున్నాను అన్నమాట. సండే మటన్లు అవి తింటారు, కానీ మా ఆయన అయితే వెజ్జే కావాలంటాడు. నేను ఇప్పుడైతే ఇంకో కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది కూడా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తాలింపు వేసుకొని 2 మిరపకాయలు వేసేసుకొని ఇప్పుడైతే పెసర్లు కొద్దిసేపు నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే చిక్కుడుకాయలు అయితే యాడ్ చేసుకోవాలి. నేను అన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనకు ప్రిపేర్ చేసే ముందు త్వరగా అయిపోతుందని నేనైతే ఇలా చేసుకున్నాను అన్నమాట. దీన్ని కూడా ఇంకో వైపు అయితే గోరు చిక్కుడుకాయల కర్రీ, ఇంకో వైపు అయితే చిక్కుడుకాయల కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. దీన్ని కూడా ఫ్రై చేసుకున్న తర్వాతనే పసుపు, కారం, ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మరి అంటే చేసుకోకుండా పసుపు కారం వేసుకుంటే పచ్చిగా అనిపిస్తుంది. ఎంత మంచిగా ఫ్రై చేసుకొని బాగా కుక్ అవ్వాలన్నమాట. కుక్ అయిన తర్వాతనే పసుపు కారం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా బాగా స్మెల్ అని అంటే పసుపు స్మెల్ ఏం రాకుండా కారం కారంగా అనిపించకుండా లైట్గా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాతనే కొత్తిమీర కూడా అడ్జస్ట్ చేసుకొని లాస్ట్ ఫైనల్గా టేస్ట్ చేసి సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దోసకాయ చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. వంకాయ కర్రీ చేద్దాం అనుకున్నా కానీ చాలా వరకు మేము ఇద్దరే కదా తినేటి వాళ్ళు, ఇది అసలు అయిపోతే చాలు ఇంట్లో మొత్తం అని అనుకుని నేనైతే ఇప్పుడైతే స్టాప్ చేసేసాను. గుత్తి వంకాయ కర్రీ రేపు చేద్దామని. నేను రెస్ట్ అయితే అప్పడాలు గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇప్పుడు దోసకాయ చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మీరే చూసారు కదా, చాలా టేస్టీగా సింపుల్గా చేసుకున్నాను దోసకాయ చట్నీ. ఇది వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే సాంబారు ఎంత బాగొచ్చిందో సాంబార్ అయితే, కానీ మిగిలిపోయింది, నేనైతే పడేసాను నెక్స్ట్ డే అన్నమాట. అంటే తినలేకపోయాను, అంత బాగుంది. కానీ నేను మా హస్బెండే కదా, ఇంట్లో ఎవరు ఉంటే అయినా మంచిగా అయిపోయేది. చాలా కుక్ చేసుకున్నాను. నెక్స్ట్ పులిహోర తర్వాత గోరుచిక్కుడుకాయ కర్రీ రైస్ ఇలా అయితే చేసుకున్నాము. నెక్స్ట్ నేను తిన్న తర్వాత మా ఆయన కూడా తిన్నాడు. ఎందుకంటే నాకు బాబు ఉన్నాడు ఫస్ట్ కాబట్టి తినాలి కదా. మా ఆయనకైతే ఇలా పెట్టేసుకొని రెడీగా అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మా ఆయన తింటున్నారు, చాలా బాగుంది. అసలు బయట ఫుడ్ కూడా ఇంత టేస్టీగా లేదు అన్నాడు మా ఆయన అయితే, అంత బాగుందన్నమాట. మొన్న బయటకి పార్క్కి వెళ్తే మీల్స్ తిన్నాము, అస్సలు ఎలాగో అనిపించింది నాకైతే, టేస్ట్ అస్సలు బాగలేదన్నాడు. మా రోహితాక్ష అయితే భలే ఎక్స్ప్రెషన్ ఇస్తాడు క్యూట్గా. వాడికి హెల్త్ బాగపోయినా వాడైతే హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీ. అప్పడాలు అయితే తింటున్నాడు, హెల్త్ బాగలేదు తినొద్దురా అంటే కూడా తింటున్నాడు. సర్లే అని కొద్దిగా ఇచ్చిన అయినా వామిటింగ్స్ మోషన్స్ అవుతున్నాయి వాడికి. వాడి హెల్త్ ఎప్పుడు క్యూర్ అవుతాయి అంటే వాడి గురించి నాకు చాలా బెంగగా ఉంది. మీరైతే కొత్తగా చూస్తే మాత్రం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళకి డాడీ ఇస్తున్నాడు, వాళ్ళ డాడీ తింటున్నాడు, అదే చూస్తున్నాడు. అటు ఒకవైపు టీవీ కూడా వచ్చేస్తుంది, వాడు కూడా చూస్తున్నాడు, వాళ్ళ డాడీ కూడా చూస్తున్నాడు అన్నమాట. రోహితాక్షుడు చాలా టేస్టీగా ఉంటుంది.